కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి వాట్సాప్ చాటింగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. కవితకు సంబంధించినటువంటి దాదాపు పన్నెండు ఫోన్లు ఉంటే ఆ పన్నెండు ఫోన్లు కవితక్క కేవలం ఎనిమిది ఫోన్లు మాత్రమే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులకు హ్యాండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి. గతంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించినటువంటి అధికారులు కవిత దగ్గర ఉన్నటువంటి ప్రతి ఫోన్ని ప్రొడ్యూస్ చేయాలని చెప్పిర్రు. అట్లనే ఐఎంఈఐకి సంబంధించినటువంటి నెంబర్లు ఐఎంఈఐకి సంబంధించినటువంటి నెంబర్లు గతంలో దాదాపు ఆ ఈడీ అధికారుల దగ్గర పన్నెండు నెంబర్లు ఉంటే ఈ పన్నెండు నెంబర్లకు సంబంధించినటువంటి ఫోన్లు కవిత దగ్గర ఉన్నటువంటి నేపథ్యంలో కవితను మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఫోన్ను మాకు తెచ్చిచ్చే ప్రయత్నం చేయండి, అట్లే అట్లనే మీరు కొన్ని ఫోన్లు కూడా పలగొట్టేటటువంటి ప్రయత్నం చేసిరు, ఆ పగిలినటువంటి ఫోన్లను కూడా తీసుకురండి అనేటటువంటి అంశాన్ని కూడా ఈడీ అధికారులు ప్రస్తావించేటటువంటి ప్రయత్నం చేసిరు. అయితే కవితకు చేసినటువంటి కథ ఏంది? అన్ని ఫోన్లు ఉన్నాయిరా బాబు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి కవితక్క పకడ్బందీ ప్లాన్ తోటి అన్ని ఫోన్లు ఉన్నాయని చెప్పి విత్ కవర్లో కవితకు సంబంధించిన iPhone twelve pro max, thirteen pro max, Samsung folding phone అని చెప్పి అన్ని ఫోన్ల పైన పేర్లు రాసుకొని మరి ఏ మంత్లో కొన్నది, ఆ ఈఎంఐ ఐఎంఈఐకి సంబంధించినటువంటి నెంబర్ ఏ ఫోన్ది, అట్లనే ఆ ఫోన్ పేరేం పేరు అన్నీ కూడా కంప్లీట్గా కవర్లో రాసుకొని పోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే దాదాపు వాళ్ళు పన్నెండు ఫోన్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి అధికారులు తీసుకురామని చెప్తే కవిత కేవలం ఆమె ఎనిమిది ఫోన్లు మాత్రమే ఇచ్చింది. మరి మిగతా మూడు ఫోన్లు, మూడు నుండి నాలుగు ఫోన్లు ఎక్కడికి పోయినాయి? ఈ మూడు ఫోన్లు ఎందుకు పత్తా లేకుండా పోయింది? ఈ మూడు ఫోన్లు ఎందుకు కనబడట్లేదు అనేటటువంటి ప్రతి అంశం పైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా గతంలో ఆరా తీసిరు. ఆరా తీసినప్పుడు కవితక్క చెప్పినటువంటి సింపుల్ లాజిక్ పాయింట్ ఏంటంటే దాదాపు ఎనిమిది నుండి తొమ్మిది ఫోన్లు కవిత ప్రొడ్యూస్ చేసింది. మరి మిగతా దాదాపు ఇప్పుడు మనకు పన్నెండు ఫోన్లు అనుకో, ఈ ఇంకా మూడు ఫోన్లు కావాలి కదా, ఈ మూడు ఫోన్లు కవిత మీరు ఎక్కడ పెట్టిరు, ఏం కథ, ఈ మూడు ఫోన్లు కూడా తెచ్చిచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అడిగినప్పుడు కవిత చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే అంటే అంటే మొన్న పది రోజులు కస్టడీలోకి తీసుకున్నప్పుడు అడిగినటువంటి క్వశ్చన్స్ కాదు ఇవి. గతంలో కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి అంశంలో ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయల ముడుపులు ఇచ్చింది. అట్లనే ఎవరైతే అరవింద్ కేజ్రీవాల్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో అక్కడ ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా ఎక్సైజ్ మినిస్టర్ అయినే. అయితే ఆ అంశంలో కూడా కవిత దాదాపు వీళ్ళు ఏదైతే ఢిల్లీ లిక్కర్ దందాకి సంబంధించినటువంటి కోణాలలో లిక్కర్ పాలసీని వాళ్ళకు అనుకూలంగా రూపొందించేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ అరవింద్ కేజ్రీవాల్కి గోవాకు సంబంధించినటువంటి ఎన్నికలలో కవిత వంద కోట్ల రూపాయలు గిఫ్ట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా ఒక చర్చ భయంకరంగా వినబడ్డది. అయితే వాస్తవానికి ఇంకో కోణం కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పూర్తి అంశాలు కూడా అయితే గతంలోనే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి, ఆయన ప్రస్తుతం మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి కేసులో ఢిల్లీలో ఉన్నటువంటి మండోలి జైల్లో ఉన్నాడు. ఆయన గతంలోనే కవితకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి లేఖలు కూడా రాసిండు. కవిత నన్ను వాడుకుంది, I mean కవిత ఇక్కడికి పోయి డబ్బులు ఇవ్వమని చెప్పింది, అక్కడ పోయి డబ్బులు ఇవ్వమని చెప్పింది, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందు పోయి ఇన్ని కోట్ల రూపాయల బ్యాగ్ ఉంటుంది పోయి ఇచ్చినామని చెప్పింది, రేంజ్ రోవర్ కార్ ఇచ్చింది ఒకసారి, బిఎండబ్ల్యూ కార్ ఇచ్చింది ఒకసారి, బెంజ్ కార్ ఇచ్చింది, నన్ను ఆ కారులోనే తిరిగేటటువంటి ప్రయత్నం చేసిన వంద కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో నేను ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా అంటూ కూడా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి లేఖలు కూడా రాసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత ఇదే సుకేష్ చంద్ర కొన్ని కీలకమైనటువంటి వాట్సాప్ చాటింగ్స్ ని కూడా బయట పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే వాట్సాప్ చాటింగ్స్ ఏంటంటే ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు కవితక్కను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గతంలో మూడు సార్లు పిలిచిర్రు. ఫస్ట్ టైం పోయింది, కవితక్క బయటకు వచ్చింది, సెకండ్ టైం పోయింది బయటకు వచ్చింది, థర్డ్ టైం అన్ని ఫోన్లను దాదాపు పన్నెండు ఫోన్లు ఉంటే దాంట్లో ఎనిమిది ఫోన్లను ఎనిమిది నుండి తొమ్మిది ఫోన్లను ప్రొడ్యూస్ చేసే ప్రయత్నం చేసింది. మూడు ఫోన్లు మాత్రం కవిత ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఈడీ అధికారులు అడిగినటువంటి నేపథ్యంలో ఒకటి నీళ్ళలో పడ్డది, ఒకటి కింద పడి పలిగిపోయింది, ఒకటేమో ఖరాబ్ అయిపోయింది అని చెప్పి చెప్పిందట అక్క. ఇప్పుడు సింపుల్ లాజిక్ పాయింట్ నేను ఏం అడుగుతున్నా అంటే, నేను చెప్పేటటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు కవిత దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు కవితక్క దగ్గర సంవత్సరం కంటే ముందు కొన్నటువంటి ఫోన్లు కవిత దగ్గర ఐదు ఉన్నాయట. ఆరు నెలల కంటే అంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ కంటే ముందు కొన్నటువంటి మూడు ఫోన్లు లేవు. ఏడి పోయినాయి అంటే సంవత్సరం కంటే ముందు కొన్నటువంటి ఫోన్లు ఐదు ఫోన్లు కవిత దగ్గర ఉన్నప్పుడు జస్ట్ సిక్స్ మంత్స్ ముందు కొన్నటువంటి ఫోన్లు ఈ మూడు ఫోన్లు ఏడికి పోతాయండి? అంటే సంవత్సరం కంటే ఈ కొత్త ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆరు నెలల ఫోన్లు ఇంకా కొత్తగా ఉంటాయి కదా. అంటే పకడ్బందీ ప్రీ ప్లాన్ తోటి టెక్నాలజీని ఉపయోగించి కవిత కంప్లీట్గా ఏదైతే పాత ఐఎంఈఐకి సంబంధించినటువంటి నంబర్లు ఉన్నాయో ఈ పన్నెండు నెంబర్లు ఉంటే ఈ పన్నెండు నెంబర్లకు సంబంధించినటువంటి ఫోన్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు లైవ్లోనే చూపిస్తా. ఇగో ఇది ఈడీ అధికారుల దగ్గర ఉన్నటువంటి ఐఎంఈఐకి సంబంధించిన ఫోన్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అయితే కవితకి ఏం చేసింది, ఈ ఫోన్ వలగొట్టింది అక్క, పలగొట్టి కొత్త ఫోన్ తీసుకున్నది అక్క. I phone same ఇసొంటి ఫోను కొత్త ఫోన్ తీసుకొని ఈ ఫోన్లో ఈ ఐఎంఈఐకి సంబంధించినటువంటి నంబరు దీంట్లో ఇన్స్టాల్ చేయించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అట్లా ఏదైనా పాసిబుల్ అవుతుందా, అట్లా చేయవచ్చా అంటే కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ మన తెలంగాణ పరువును తీసుకుపోయి ఢిల్లీలో పెట్టినటువంటి బిడ్డ, ఈమె గీ ఈ దందా చేసుడు పెద్ద లెక్క కాదు కదా. అంతెందుకు ఫోన్ ట్యాపింగ్లోనే వీళ్ళ నాయన వీళ్ళ బాపు మామూలు దందా చేసిండా? ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి ఇజ్రాయెల్కి సంబంధించిన దేశం నుండి ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి హై ఎండ్ ఎక్విప్మెంట్స్ని తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి ముఠా వీళ్ళంతా. కాబట్టి ఫోన్లకు సంబంధించినటువంటి ఐఎంఈఐ నెంబర్లు చేంజ్ చేయడము వీళ్ళకు వెన్నతో పెట్టినటువంటి విద్య కూడా కావచ్చు, చేస్తే ఆ పని కూడా చేయవచ్చు. అంటే వాళ్లకు పాత ఫోన్లని కాస్త కవిత పగలగొట్టి కొత్త ఫోన్లు తీసుకొచ్చి ఆ కొత్త ఫోన్లో పాత ఐఎంఈఐ నెంబర్లు ఇన్స్టాల్ చేసి ఈడీ అధికారులకు ప్రొడ్యూస్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇంకో అంశం ఏంది, కవిత ఇచ్చినటువంటి దాదాపు ఏదైతే తొమ్మిది ఫోన్లు ఉన్నాయో ఈ తొమ్మిది ఫోన్లలో ఫర్ ఎగ్జాంపుల్ మీకు మొన్ననే చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు చూడుర్రి. ఇప్పుడు నేను ఈ ఫోన్ కొని ఒక టూ మంత్స్ అవుతుంది అనుకుంటాం, అయితే దీంట్లో ఎన్ని నెంబర్లు ఉన్నాయి, గిన్ని నెంబర్లు ఉన్నాయి. టూ మంత్స్ నుండి వాళ్ళకి ఫోన్ చేస్తాం, వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు, లేకపోతే దీంట్లో కొన్ని ఫోటోలు అది ఇది కొన్ని ఉంటాయి. కానీ కవితకు సంబంధించినటువంటి ఫోన్లో ఫొటోస్ ఉన్నాయి, కాంటాక్ట్స్ ఉండయి, లేకపోతే అసలు డేటా అసలు డేటా లేనే లేదు దాంట్లో. ఏదైనా డేటా సంథింగ్ అనే ఏదైనా డేటా ఉంటుంది కదా, అసలు కవిత ఫోన్లో వన్ పర్సెంట్ డేటా కూడా లేదట. అంటే ఏడి పోయింది మరి దాంట్లో ఉండాల్సినటువంటి డేటాలు, ఫోటోలో గీటోలో? అరే అట్లీస్ట్ ఏదో తిండికాడికి పోయినప్పుడు లేకపోతే ఏదైనా మీటింగ్లు గీటింగ్లు ఉంటే ఒక లట్టుకుని ఒక షెల్ఫ్ అయినా దిగుతారు కదా, ఆ సెల్ఫీ కూడా లేదట. అట్లీస్ట్ ఆమె దగ్గర ఉన్నటువంటి ఫోన్లలో మినిమం ఎవరితోనా ఫోన్ చేయడమా వాట్సాప్ చాటింగ్ చేయడమా ఉంటుంది కదా, అది కూడా లేదు. అయినప్పటికీ సిబిఐ అధికారులు అడిగినటువంటి క్వశ్చన్స్కి కవిత సమాధానం చెప్పలేదు. అప్పుడు సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి కవితకు సంబంధించినటువంటి తొమ్మిది ఫోన్ల పైన ఎంక్వైరీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తే దాంట్లో ఒక ఫోన్లో మాత్రం సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తితోటి చాట్ చేసినటువంటి చాటింగ్ బయటపడ్డది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. తర్వాత అరవింద్ కేజ్రీవాల్కి ఫోన్ చేసినట్టుగా కూడా ఒక చర్చ వినబడతా ఉన్నది. తర్వాత అరుణ్ రామచంద్ర పిల్లై అనేటటువంటి వ్యక్తి, అంటే కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అరుణ్ రామచంద్ర పిల్లై, ఆమెతో ఆయనతో ఫోన్ మాట్లాడినట్టుగా కూడా ఒక అంశం వినబడుతున్నది. తర్వాత శరత్ చంద్రారెడ్డి అని చెప్పి అరవిందో ఫార్మాకి సంబంధించినటువంటి company owner, I mean M D, ఆయనతో కూడా మాట్లాడినట్టుగా ఒక చర్చ వినబడతా ఉన్నది. తర్వాత సుకేష్ చంద్ర అని చెప్పి మేము చెప్పినా కదా ఆల్రెడీ, వాడు ఢిల్లీ మండోలి జైల్లో ఉన్నాడు, వానితో కూడా మాట్లాడినట్టుగా చర్చ వినబడుతున్నది. తర్వాత సమీర్ మహేంద్రు అని ఉంటాడు, ఆయన ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, ఆయనతో మాట్లాడినట్టుగా కూడా కొన్ని చర్చలు వినబడతా ఉన్నాయి. అయితే కంప్లీట్గా కవిత ఆ ఫోన్లో నుండే మాట్లాడింది అనేటటువంటి ఒక కోణం తెరపైకి వచ్చింది. ఇంకో అంశం ఏంటంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఈ ఢిల్లీ లిక్కర్ దందా మొత్తం కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ఒబెరాయ్ హోటల్లోనే కొనసాగించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఒబెరాయ్ హోటల్లో ఢిల్లీ లిక్కర్ పాలసీని రూపొందించారు. ఇట్లా కవిత ఒక సౌత్ గ్రూప్ని ఫామ్ చేసింది. సౌత్ అంటే మొత్తం మన తెలుగు వాళ్ళు, మనకు సంబంధించినటువంటి భాష ఉంటుంది కదా, మన భాష యాస ఎవరైతే మాట్లాడతారో వాళ్ళను పిలిపించుకొని మెల్లగా కూర్చోబెట్టి తుమ్ సో కరోడ్ లేలో, తుమ్ పచాస్ కరోడ్ లేలో అని చెప్పి కవితక్క మాట్లాడుతూ మెస్పరేజ్ చేయడము, వాళ్ళను తన వైపు తిప్పుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిందంటూ కూడా ఒక భయంకరమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే తర్వాత కవితక్క నాలుగోసారి మూడోసారి ఈడీ అధికారులు పిలుచుడుతోటే మళ్ళీ ఆమె ఆఫీస్ పోయింది. పోయిన తర్వాత కంప్లీట్గా ఫోన్లన్నీ సరెండర్ చేసింది. కవితక్కకు తెలుసు అంత ధైర్యంగా ఫోన్లు ఈడీ అధికారులకు ఇచ్చిందంటేనే ఆమెకు అర్థమైపోయింది కథ. ఖచ్చితంగా నా ఫోన్లు రిట్రై చేస్తారు, రీసైక్లింగ్ చేస్తారు, దాంట్లో ఉన్నటువంటి డేటాని కూడా మళ్ళీ వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి కోణంతో కవిత డైరెక్ట్ ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఏమని, నేను మహిళను, నన్ను థర్డ్ డిగ్రీ పెడుతురు, నన్ను టార్చర్ పెడుతురు, నన్ను వేధిస్తూ ఉన్నారు, నన్ను తిప్పలు పెడతా ఉన్నారు అని చెప్పి, నేను ఈ ఈ అబ్బాయిలు నన్ను అవస్థకు గురి చేస్తూ ఉన్నారని చెప్పి ఆ ఈడీ అధికారుల పైన కవిత కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. నన్ను వేధిస్తూ ఉన్నారండి, మా ఇంటికి రావాలండి అని చెప్పి కవితక సుప్రీంకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే వాళ్ళు ఏం చేశారు ఈడీ అధికారులు, కవిత అంత ఉత్తుత్త ముచ్చట చెప్తున్నది, మేమేం చేయలేదు, మేమేం అనలేదు కవితను, కావాలనే కవిత మమ్మల్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది, మేము టార్చర్ పెట్టలేదు, జస్ట్ క్వశ్చన్స్ అడిగినాము, కవిత ఆన్సర్ చెప్పట్లేదు, మేము అడిగినటువంటి ప్రతి క్వశ్చన్ని కవిత దాటవేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది, మేము ఏ క్వశ్చన్ అడిగినా కూడా చెప్పిందే చెప్తా ఉంది. ఏం ఏం చెప్తా తెలుసా అక్క, అంటే గతంలో ఈడీ అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంది రౌస్ రెవెన్యూ కోర్టులో అంటే, కవితగా సౌకర్యుడు ఎవరికి ఇచ్చినావు ఏం కదా అని చెప్పి ఒకవేళ ఈడీ అధికారులు ఇట్లా అడిగిరో పుసుక్కున, ఆమె చెప్పే ముచ్చటేంది, ఏ తెలియదు నాకు మర్చిపోయినా గిట్లా. అంటే కవితక్క తెలంగాణలో కూడా గిదే రాజకీయం ఉంటుంది, ఈడీ అధికారులు కూడా గదే గట్లనే అక్కడ అదే సేమ్ రాజకీయం ఉంటుంది. తెలియదు, మర్చిపోయినా, చెప్పలేను, నా వల్ల కాదు, నేను చేయలేదండి, నేను సాంప్రదాయ నేను పాట ఉంటుంది, మొన్న ఈ మధ్యకాలంలో వచ్చింది పాట. అంటే కవితక్క చెప్తా ఉంది కదా, నేను కడిగినటువంటి ముత్యాన్ని, ముత్యాలు రాలిపోతాయి, నేను ఎంత అద్భుతమైనటువంటి, నిజంగా కవిత కడిగినటువంటి ముత్యం అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ అధికారులు పకడ్బందీగా పోయిన నెల పదిహేనో తారీఖు ఎందుకు అరెస్ట్ చేస్తారు? కవితక్క కడిగినటువంటి ముత్యం అయితే కవితక్కను తీహార్ జైల్లో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ ఎందుకు విధిస్తారు? నిజంగా కవిత కడిగినటువంటి ముత్యం అయితే సిబిఐ అధికారులు మళ్ళీ అరెస్ట్ చేసి దాదాపు మూడు రోజుల పాటు ఎందుకు కస్టడీలోకి తీసుకుంటారు? కవితక్క కడిగినటువంటి ముత్యం అయితే నిజంగా IT అధికారులు మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేస్తారు? IT అధికారులు రంగంలోకి దిగి మళ్ళీ మూడు రోజుల పాటు కవితను కస్టడీకి తీసుకునేటటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తారు? ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. మరి ఏమైంది అంటే కవిత పకడ్బందీ డ్రామా ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. అయితే ఈడీ అధికారులు చేసినటువంటి కథ ఏంది ఎరికేనా? కవితక్క కావాలనే మమ్మల్ని బద్నాం చేస్తుంది కాబట్టి రీపిటిషన్ దాఖలు చేస్తాం కవిత పైన. అంటే కవిత వాదనలు వినే ముందు మా వాదనలు కూడా వినండి, మేం చెప్పేటటువంటి మాటలు కూడా వినే ప్రయత్నం చేయండి అంటూ కూడా ఈడీ అధికారులు పకడ్బందీ కవిత పైన మళ్ళీ ప్రీ ప్లాన్గా ఒక కీలకమైనటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిరు. ఇక ఇంకో అంశం, ఇక అసలు కథ మీకు సాంప్రదాయం అంటే ఇప్పుడు అసలు కథ ఉంటుంది అయ్యా, ఈ సాంప్రదాయం మీరు చూడాలి. మన కవితక్క కవితక్క టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి, జర ఇది మీరు చూడాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. జర ఇది చూసే ప్రయత్నం చేయరు, మీకు ఇట్లా రాస్తా, అయ్యో అటు పోతుందిగా, జర ఇది చూడు అయ్యా, మీరు చూసే ప్రయత్నం చేయరు, పుణ్యం ఉంటుంది. జర చాలామందికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి ఈ వీడియో. సో ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి అంశం ఇది. ఇది ఎవరిది తెలుసా? వాట్సాప్ చాటింగ్ సుకేష్ చంద్ర అని చెప్పి ఢిల్లీ మండోలి జైల్లో ఉన్నాడు. ఈ సుకేష్ చంద్రని మొన్ననే మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేసినా, కావాలంటే మళ్ళీ ఈ సుకేష్ చంద్రాని ఒకసారి మీకు చూపించినాక టాపిక్లోకి పోయే ప్రయత్నం చేస్తా. ఈ సుకేష్ చంద్రని మీరు చూడాలి కదా, ఎస్యుకేఈఎస్హెచ్ సుకేష్ చంద్ర. సుకేష్ చంద్ర అంటే సురేష్ చంద్ర అని పడుతుంది. ఇగో గీ పేద మనిషేనయ్యా సుకేష్ చంద్ర అంటే. ఇక ఫోటోలు గమ్మత్తుంటాయి, ఆయన ఏం ఫోటోలు చూపించాలి ఏం పాడు నేను, భలే ఫోటోలు ఉంటాయి మనిషి. ఇక ఇట్లా బ్లాక్మెయిలింగ్ చేస్తాడు, హీరోయిన్లను బ్లాక్మెయిలింగ్ చేసి సారు ఢిల్లీ మండోలి జైలు ఉన్నాడు. ఇగో గీనే సుకేష్ చంద్ర అని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి మండోలి జైల్లో మనీ లాండరింగ్ కేసు విషయంలో ఈ సుకేష్ చంద్ర ఉన్నాడు. అయితే ఈ సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తితో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క నానా దందాలు చేపించింది అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం కవిత అట్లనే ఈ సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తితోటే చేపించింది అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారి మీరు ఈ అంశం పక్కన పెడితే ఇలా వాట్సాప్ చాటింగ్ ఒక్కసారి మీరు చూడాలి. ఇది చూసే ప్రయత్నం చేయరి. WhatsApp chatting very important topic, very important. Sukesh Chandra అనేటటువంటి వ్యక్తి గతంలో కవితకు సంబంధించినటువంటి వాట్సాప్ చాటింగ్, నేను కవితతో ఈ విధంగా వాట్సాప్లో చాట్ చేసిన, కవిత ఈ విధంగా నన్ను పదిహేను కిలోల నెయ్యి అక్కడ ఇయ్యమని చెప్పింది, ఇక్కడ ఇయ్యమని చెప్పింది అని చెప్పి ఇదే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి గతంలోనే ఆయన వాట్సాప్ చాటింగ్లు కూడా బీభత్సంగా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒకసారి ఈ అంశాన్ని కూడా మీరు చాలా క్లియర్గా చూసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి సుకేష్ చంద్రకు సంబంధించినటువంటి విషయంలో. ఫస్ట్ ఇగో కవితక్క టీఆర్ఎస్, ఈ సుకేష్ చంద్రకు సంబంధించినటువంటి ఫోన్లో ఫిట్ అయినటువంటి నెంబర్, అక్క అక్క సారీ టు బాదర్ you అట, నీడెడ్ ఏ స్మాల్ డీటెయిల్ అని చెప్పి ఇది సుకేష్ చంద్రకు సంబంధించినటువంటి చార్ట్, ఈ సుకేష్ చంద్రకు సంబంధించినటువంటి చార్టు. తర్వాత hi just saw your message no problem అక్కయ్య అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఎవరు? సుకేష్ చంద్ర అని చెప్పి ఆ వ్యక్తి. A K bro package has to be given, A K bro package has to be given. Package అంటే ఏంది? పైసలు. ఏకే అంటే ఏంది? అరవింద్ కేజ్రీవాల్. ఈ అరవింద్ కేజ్రీవాల్ అనేటటువంటి వ్యక్తి ఎవరు? ఢిల్లీ ముఖ్యమంత్రి, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. ఈ అరవింద్ కేజ్రీవాల్ నీకు ప్యాకేజ్ ఇచ్చిండు అని చెప్పి చాలా క్లియర్గా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాట. అరవింద్ కేజ్రీవాల్ ప్యాకేజ్ ఇచ్చిండు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చాలా పకడ్బందీగా మీరు వినే ప్రయత్నం చేయండి. తర్వాత ఇగో టీసీ అంటే టేక్ కేర్, మీకు కనబడుతుంది కదా చాలా క్లియర్గా ప్రజలారా, టీసీ అంటే టేక్ కేర్. ఇగో will speak later, అట్లనే ఓకే అక్క ఎనీ టైం అట, please give my regards and respect to K C R గారు. ఎవరిది? సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి పెట్టినటువంటి అంశం. ఈ ఎల్లో మొత్తం కూడా సుకేష్ చంద్రకు సంబంధించి. కవితకి ఇట్లా దండం పెట్టింది, thank you so much అని. తర్వాత అక్క డెలివర్డ్, ఎవరు? సుకేష్ చంద్ర చెప్తా ఉన్నాడు, ఓకే అని చెప్పి కవితక్క పింకు. తర్వాత అక్క please inform A K R S J, A K R S J bro అంటే ఈ ఎస్జే అంటే ఎవరు? శరత్ చంద్ర అయినా కావచ్చు, లేకపోతే ఇంకో వ్యక్తి అయినా కావచ్చు. ఏకే అంటే మాత్రం అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి. తర్వాత ఇగో స్పోకెన్ టు మనీష్, మనీష్ అంటే ఎవరు? మనీష్ సిసోడియా ఎక్సైజ్ శాఖ మంత్రి, అట్లనే అక్కడ ఆంధ్ర సారీ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి. ఆంధ్ర తెలంగాణ స్లాంగ్ గట్టిగా వస్తుంది మనకు కాబట్టి తక్కువ పేర్లు వస్తున్నాయి. తర్వాత ఇగో ఓకే అక్క thanks అని చెప్పి ఎవరు? సుకేష్ చంద్రకు సంబంధించినటువంటి వాట్సాప్ చాటింగ్స్ ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మీరు చూసే ప్రయత్నం చేయండి. సో గతంలోనే సుకేష్ చంద్ర అనే వ్యక్తి ఇవన్నీ కూడా తెరపైకి తీసుకొచ్చిండు. కానీ కవితకి ఏమంటున్నది? ఢిల్లీ లిక్కర్ దందాకు నాకు ఎలాంటి సంబంధం లేదు, అసలు లిక్కర్ దందా నేను ఎప్పుడు చేయనే చేయలేదు, నేను లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి బాధితురాల్ని, నాకు అవసరమే లేదనేటటువంటి మాటలు కవితక్క చెప్తున్నటువంటి అంశం. అందుకే మీరు చాలా క్లియర్గా ఇది చూసే ప్రయత్నం చేయండి అని చెప్పి పకడ్బందీగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. తర్వాత ఇంకో చాట్, ఇది ఇంకా బాగుంటుంది చాటింగ్, ఇది మీరు బాగా చూడాలి. ఇది అదేనా స్పోకెన్ టు మనీష్, ఇది కూడా అదే. గెట్ అవుట్ సూన్, ఎస్ అక్క, good willing on it, take care, will speak later, okay అక్క, any time, please give my regards to K C R గారు. సేమ్ ఇంకోటి చూద్దాము, ఏమనుందా? గెట్ will soon, ఇది కూడా అంతే.
I will ask to call you package అక్క, sorry to bother you, needed no problem అక్కయ్య అట. Yes I should send it J H. ఈ జేహెచ్ అంటే ఎవరో మళ్ళీ ఇదో కథ ఉంటుంది లేదు, ఇలా అంతా మామూలు లాంగ్వేజ్ కాదు ఇది. ఇది జార్ఖండ్ గుజరాత్లో కూడా మాట్లాడరేమో ఈ లాంగ్వేజ్, అంత బీభత్సమైనటువంటి లాంగ్వేజ్లో మాట్లాడుకుంటూ ఉన్నారు వీళ్ళంతా. ఇంకోటి ఏంది, కవిత ఈ సుకేష్ చంద్రతో చెప్పిందట ఫిఫ్టీన్ కేజెస్ గీ, గీ అంటే ఏంది నెయ్యి, fifteen kgs ghee give to B R S party Bhavan, అంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర పోయి ఈ పదిహేను కిలోల నెయ్యి ఇచ్చిరా అని చెప్పిందట. మన సొంటలు ఏమనుకుంటారు, అరే వీళ్ళ నెయ్యి బిజినెస్ పెట్టిరేమో పాడైపోనేమన్నా ఉపాయం కడుతురేమో అని మనం అనుకుంటాం. కానీ నెయ్యి బిజినెస్ కాదు ఈడ. పదిహేను కోట్ల రూపాయలు పోయి బీఆర్ఎస్ పార్టీ భవన్ కాడ ఒక పెద్ద మనిషి ఆడ నిల్చుంటాడు గద్దెల కాడ పోయి అడిగి పోయి ఇచ్చిరాపో అని చెప్పి కవితక్క ఈ సుకేష్ చంద్ర అనేటువంటి చెప్పిందట. ఈ సుకేష్ చంద్ర అనేటువంటి పదిహేను కిలోలు నెయ్యి అంటామని బాక్స్లో పాడేయమన్నా నెయ్యి ఉందో ఏమో అని చెప్పి ఆయన పోయి ఇచ్చొచ్చిండు. ఇచ్చినాక తెలిసింది అసలు కథ, అలా పైసలు ఉన్నాయిరా నాయన అని అప్పుడు తెలిసింది నాకని చెప్పి సుకేష్ చంద్ర చెప్తున్నటువంటి మాట. ఇది మనకు కూడా తెలియదు, నేను నిజం చెప్తున్నా, అసలు మనకు తెలియనే తెలియదు పదిహేను కిలోలు నెయ్యి ఏందిరా నాయన అని చెప్పి కన్ఫ్యూజ్ అయినాం. తర్వాత అర్థమైంది కవితక్క కోణాలు, కవితక్క తీసుకునేటటువంటి నిర్ణయాలు, కవితక్క ఇంత భయంకరమైనటువంటి వ్యక్త, కవితక్క ఇంత దారుణమైనటువంటి వ్యక్త అని చెప్పి గప్పుడు అర్థమైంది కథ. ఇది చూడుర్రి మీరు, should I send should I should I send send it to J H అట, అంటే జార్ఖండ్. మరి జేహెచ్ అంటే నాకు తెలియదు, ఇది జార్ఖండా జబర్ఖండో తెలియదు. అంటే గింత గింత మంచి పేర్లు ఉంటాయి అన్నట్టు, జేహెచ్ ఎల్హెచ్ ఎంహెచ్ ఎఫ్హెచ్ ఇటువంటి పేర్లు పెట్టుకుంటారు. I will ask Arun to call you అట. అరుణ్ అంటే ఎవరు? అరుణ్ రామచంద్ర పిల్లై, కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. నో నో ఎవరు? Should I send it to J H అంటే నో నో అని ఎవరు వాడు చెప్తున్నాడు. I will ask Arun to call you ఎవరు? కవితక్క చెప్తున్నటువంటి మాట, అరుణ్ రామచంద్ర పిల్లైతో చెప్తా అని చెప్పి. It should be sent to office అట. మళ్ళీ వీళ్ళొక ఆఫీస్ ఉంటుంది అయ్యా, వీళ్ళొక ఆఫీస్ ఉంటుంది, పెద్ద ఆఫీసు. ఆ ఆఫీసులో అన్ని మంచి పనులే జరుగుతాయి, మంచి మంచి పనులు ఉంటాయి ఆడ. గెట్ will సూను సేము, ఇది పెద్ద ఇబ్బంది లేదు. Is under going కిమోనట. Chemo chemo అంటే I think Sukesh చంద్ర వాళ్ళ నాన్న హెల్త్ బాగా లేకపోతే కవితక్క అడిగింది, ఆ చాటింగ్లో కూడా ఉంటుండే కానీ దీంట్లో ప్లే కానట్టున్నది. సుకేష్ చంద్ర వాళ్ళ నాన్నను కవితక్క అడిగింది, మీ బాపు ఆరోగ్యం మంచిగుందా అంటే అక్క మంచిగానే ఉంది, కీమో చేపిస్తున్నా కానీ ఒక పాంచ్ కరోడ్ కావాలని చెప్పి సుకేష్ చంద్ర అడిగినట్టున్నాడు. కవితకు అడుగుడుతోటి అందరికీ దానం చేసేటటువంటి వ్యక్తి కదా, టక్కున ఐదు కోట్ల రూపాయలు అడుగు కొట్టే ప్రయత్నం చేసిందట. అంటే ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది మీరు చూసే ప్రయత్నం చేయండి. కవితకు సంబంధించినటువంటి అంశంలో చాలా క్రిమినల్ పర్సన్ అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అయితే ఈ పాత వాట్సాప్ చాటింగు, కొత్త వాట్సాప్ చాటింగు, కవిత దగ్గర ఉన్నటువంటి ప్రతి చాటింగ్కి సంబంధించినటువంటి అంశంలో అక్కడ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఈ చాటింగ్ చూసిన తర్వాత బిత్తిరివై చూస్తున్నారట. అసలు వాళ్ళకే అర్థమైతలేదు. కవితకు సంబంధించినటువంటి ఫోన్ డేటాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి తీసుకొస్తా ఉంటే ఆ ఫోన్ డేటా కూడా బయటపడేటటువంటి అవకాశం లేదు. ఇంకో అంశం ఏంది, కవితకు సంబంధించినటువంటి ల్యాప్టాప్లు కూడా, ఓన్లీ ఫోన్ కాదు, కవితకు సంబంధించినటువంటి మూడు ల్యాప్టాప్లు, ఆ మూడు ల్యాప్టాప్లను కూడా చాలా పకడ్బందీగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కానివ్వండి, సిబిఐ అధికారులు కానివ్వండి, వాళ్ళు తీసేటటువంటి ప్రయత్నం చేసిరు. I mean కవితకు సంబంధించినటువంటి మూడు ల్యాప్టాప్లు, గతంలోనే సిబిఐ అధికారులు కవితక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కంప్లీట్గా డాక్యుమెంట్స్, ల్యాప్టాప్స్, ఫోన్లు ఇవన్నీ కూడా తీసే తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిరు. దాంట్లో కీలకమైనటువంటి అంశాన్ని కూడా రాబట్టేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా కవితక్కకు సంబంధించిన మూడు ల్యాప్టాప్లలో ఒక్క డేటా లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏ ల్యాప్టాప్ అన్న తీసుకుంటే దాంట్లో డిస్కు, అదేమంటారు హార్డ్ డిస్క్ అంటారు, ఏదో అంటారు, ఆ లోకల్ డిస్క్ DO EO FO ఏదో ఒకటి ఉంటుంది. అలా ఏదో ఒకటి సినిమానో గీన్మానో ఫోటోనో గీటోనో ఏదో ఒకటి, ఫోటోషాప్లో ఏమైనా ఏమైనా ఫోటోలు గీటోలు చేస్తే ఏదో ఒకటి ఉంటుంది. కానీ కవితక్కకు సంబంధించినటువంటి మూడు ల్యాప్టాప్లలో ఒక్క డేటా కూడా లేదంటే పకడ్బందీగా కవితక్క ఎరేజ్ చేసినట్టు లెక్క కదా, పకడ్బందీగా కవితక్క మొత్తం తీసి పడేసినట్టు లెక్క కదా. అంటే ఇంత పకడ్బందీ ప్లాన్తో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క దందా చేసినటువంటి కథ మీరు ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. కవితకు సంబంధించినటువంటి ఎన్ని కోణాలు ఉన్నాయి, కవితకు సంబంధించినటువంటి ఎన్ని దందాలు ఉన్నాయి అనేది మీకే అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఎమ్మెల్సీ కవితక్క ఇప్పటి నుండి కాదు, అనేకమైనటువంటి దందాలు చేస్తూ చేస్తూ ఎప్పటి నుండో తెరపైకి వచ్చినటువంటి వ్యక్తి. అంతేనికి సమీర్ మహేంద్రు అనేటటువంటి వ్యక్తిని కూడా కవిత బెదిరించేటటువంటి ప్రయత్నం చేసింది. సమీర్ మహేంద్రుకు ఇండో స్పిరిట్కి సంబంధించినటువంటి కంపెనీలు దాదాపు ఆయనకు పదిహేను ఉన్నాయి. ఈ పదిహేను కంపెనీలలో రెండు వేల పదిహేడు నుండి స్టార్ట్ అయినటువంటి కంపెనీలు సుమారు పదమూడు ఉన్నాయి. కేవలం రెండు కంపెనీలు మాత్రమే తెలంగాణ ఉద్యమం కంటే ముందు, అట్లనే తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు కేవలం ఆయనకు రెండు కంపెనీలు ఉన్నాయి. అది కూడా రెండు వేల పదిలో ఒకటి, రెండు వేల పన్నెండులో ఒకటి, రెండు వేల పన్నెండులో ఒకటి అంతే. మిగతా అన్నీ కూడా కవితక్క ఎంపీ అయినాక, కవితక్క ఎమ్మెల్సీ అయినాక, ఆమె ఆమె తర్వాత ఎమ్మెల్యే అయినాక, వాళ్ళ బాపు ముఖ్యమంత్రి అయినాక వచ్చినటువంటి కంపెనీలు. ఎవడబ్బా సొమ్ము, ఏడికెళ్ళి వచ్చినాయి పైసలు? కవితక్క పట్టుకున్న ఫోన్ చేయాలి, అరే పైసలు ఇస్తావా ఇంద్రని సంగతి బెదిరియాల. ఇదో కథ. కాబట్టి అన్ని కోణాల పైన దాదాపు కవితకు సంబంధించినటువంటి పది ఫోన్ల పైన పూర్తి స్థాయిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు పూర్తి స్థాయిలో డేటాను స్వీకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కవితకు సంబంధించినటువంటి అన్ని కోణాలలో వాళ్ళు ఎంక్వైరీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కవితకు సంబంధించినటువంటి అన్ని అంశాలలో సిబిఐ అధికారులు దూసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి సో కవిత ఇప్పుడు భయపడేటటువంటి కోణంలో ఉంది. సో పూర్తి స్థాయిలో వాళ్ళు ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకో రెండు మూడు రోజులు కూడా కవితను పూర్తి స్థాయిలో మళ్ళీ ఎంక్వైరీ చేయడానికి సిబిఐ అధికారులు రెడీగా ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. అయితే మూడు రోజులు విచారణ చేసిరు. ఈ మూడు రోజులు కాస్త ఇంకో మూడు రోజులు విచారణ చేయడానికి మాకు అనుమతించండి, ఇంకో మూడు రోజులు కాస్త మాకు పొడిగించేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా ఇటు సిబిఐ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో కోర్టును అడుగుతున్నట్టుగా కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది పూర్తి స్థాయిలో ఏం జరగబోతుందో.